ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఇంటిని అఖండ ఐశ్వర్యాలతోటి నింపే దీపమే kamakshi deepam నాన్న. ఆ kamakshi deepam అనేటువంటిది ఏ ఏ సందర్భాల్లో వెలిగిస్తారు అనంటే, kamakshi deepam వెలిగించినప్పుడు అసలు మన స ఆ సందర్భం ఏంటప్పుడు గృహప్రవేశాలప్పుడు కావచ్చు, దీపావళి పండ పండగప్పుడు కావచ్చు, లేదా కార్తీక మాసం నెల రోజులు కావచ్చు, లేదా అఖండ deeparadhana ఎప్పుడైనా సరే మనం ఒక పూజ ప్రాసెస్ అనుకున్నాం, అక్కడ అఖండ deeparadhana వెలిగించాలి అంటే అప్పుడు కావచ్చు, తప్పనిసరిగా kamakshi deepam అనేది వెలిగించేవాళ్ళం. అలాగే వ్యాస మహర్షి రచించినటువంటి స్కంద పురాణంలో భాగమైన కార్తీక పురాణంలో వివరించిన ప్రకారము కార్తీక మాసంలో వాస్తవంగా మనం ప్రమిద దీపారాధనలు అనేవి వెలిగిస్తూ ఉంటాము. ఆ deeparadhana అనేది వెలిగించటము అది ఆ వాటిలో భాగంగానే kamakshi దీపము అనేది కూడా వాస్తవంగా వెలిగిస్తూ ఉంటారు. kamakshi దీపము అనేది లక్ష్మీ అమ్మవారండి, రెండు వైపులా ఏనుగులు ఉంటాయి. అలాగే అందులో మనం వెలిగించినప్పుడు వెలిగేటువంటి ఆ వెలుగుని మనము kamakshi అమ్మవారు kamakshi deepam అంటాం. ఆ వెలుగుని, అందులో వచ్చేటువంటి వెలుగు. kamakshi deepam అనేది అఖండ deeparadhana కూడా వాడతారు. వాస్తవంగా అఖండ deeparadhana పెట్టినప్పుడు వెలిగించాలి అన్నప్పుడు కూడా kamakshi దీపాన్ని వెలిగిస్తారు నాన్న. అలా కూడా చేస్తుంటారు. ఎక్కువగా kamakshi deepam అనేటువంటిది కూడా ఎక్కువ మంది వెండిది తీసుకుంటూ ఉంటారు, లేదా ఇత్తడిది కానీ, వెండిది లేక ఇత్తడిది ఉంటూ ఉంటాయి. చాలా అనేక అనేక శుభకార్యాల్లో సందర్భాల్లో kamakshi దీపము అనేటువంటిది వెలిగిస్తూ ఉంటాము. ప్రధానంగా కార్తీక మాసంలో మనం వెలిగిస్తూ ఉంటాము. దసరా నవరాత్రుల్లో కూడా మనం వెలిగిస్తూ ఉంటాము. అది ఆ వెలుగు అది ఉన్నది అని అంటే వాస్తవంగా kamakshi దేవి సర్వ దేవతలకు కూడా శక్తినిస్తుంది అని ప్రతీతి. అందుకే kamakshi కోవెల తెల్లవారుజామున అన్ని దేవాలయాల కంటే కూడా ముందే తెలుస్తారు. కోవెల అంటే అది గుడి, గుడిని అంటారు. kamakshi అమ్మవారి గుడి కంచిలో, కంచి kamakshi అమ్మవారి గుడి చాలా తెల్లవారుజామునే ఓపెన్ చేయటం అనేది జరుగుతుంది. వాస్తవంగా అది దర్శనం చేసుకోవటం అనేది కూడా చాలా చాలా మంచిది నాన్న. తమిళనాడులో kamakshi కంచి kamakshi అమ్మవారి దర్శనం అనేది కూడా వీలైనంత వరకు కూడా వీలు చూసుకొని ఎవరైనా ఇంతవరకు దర్శనం చేసుకొని వాళ్ళు ఉంటే దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా శక్తివంతమైన గుడి నాన్న అది, చాలా పవర్ఫుల్ గుడి. అంటే మేము ఫ్రీక్వెంట్గా వెళ్తుంటాము, జనరల్గా ఎక్కువగా వెళ్తాం మేము. నిజంగా కూడా వాస్తవంగా కూడా చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ ఆ టెంపుల్ అనేది.
అక్కడ తామర పువ్వులు అమ్ముతూ ఉంటారు. ఎప్పుడు అట్లా ఓ నాలుగైదు తామర పువ్వులు తీసుకొని వెళ్ళడం కూడా అలవాటు, అంటే మంచిది అని చెప్పేసి. అలాగే మనం కూడా మన ఇళ్లలో కూడా తామర పువ్వులతోటి ఎక్కువగా పూజ అనేది చేస్తూ ఉంటాము. kamakshi deepam వెలిగించిన తర్వాత చక్కగా తప్పనిసరిగా అక్కడ ఆ అమ్మవారికి, అంటే ఇలా ఉండి ఇక్కడ వెలుగు ఇలా ప్రమిద ఉంటుంది కదా, ఈ ప్రమిద మనం వెలిగిస్తాం. ఇక్కడ కా అమ్మవారు ఉంటుంది, లక్ష్మీ అమ్మవారు, రెండు సైడ్స్ కూడా ఏనుగులు ఉంటాయి. ఆ అమ్మవారికి తప్పనిసరిగా బొట్టు పెట్టాలి, అమ్మవారికి బొట్టు పెట్టాలి. దీపానికి ఇటు పక్కన బొట్టు పెట్టడం ఓకే, కామ ఆ లక్ష్మీ అమ్మవారికి కూడా అక్కడ బొట్టు అనేది తప్పనిసరిగా పెట్టాలి నాన్న. పెట్టి సరే మనం అలా వెలుగుతూ ఉంటే, అందుకని అది ఒక్కటే అక్కడ వెలిగిస్తారు. దాన్ని ఏం చేస్తారంటే మూడు ఒత్తులు కానీ ఐదు ఒత్తులు కానీ కలపాలి, కలిపి వెలిగించాలి. ఒక్కటే ఒత్తి అనేది పెట్టకూడదు. అంటే ఒక్కటిగానే పెడతాం కానీ ఒక ఐదు ఒత్తులు కలిపి పెడతాం వాస్తవంగా, లేదా మూడు ఒత్తులు కానీ అలా పెట్టండి. ఒకవేళ రెండు దీపాలు కూడా వెలిగించేటైతే కనుక ఇటు అటు టూ సైడ్స్ కూడా అమ్మవార్లు ఇట్లా ఎదురెదురుగా ఉంటాయి, అలా పెట్టి వెలిగించండి. kamakshi deepam వెలిగించటం అనేది విశేషం నాన్న. ఆ విధంగా ఏంటంటే గుడ్ అకేషన్స్ అన్నిటికీ కూడా, శుభకార్యాలు అన్నిటికీ కూడా మనము తప్పనిసరిగా kamakshi దీపము అనేటువంటిది వెలిగిస్తూ ఉంటాము. ఇంతవరకు మేము తీసుకోలేదమ్మా, అలాంటిది మాకు తెలియదు వెలిగించారంటే ఇక ముందైనా నెమ్మదిగా తీసుకోండి నాన్న. పెద్ద ఎక్కువ ఖరీదు అనేది ఏమీ ఉండదు, కాకపోతే అది సంకల్పం గొప్పది, అది వెలిగించాలి అని చెప్పేసి. ఎప్పుడైనా ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుర్తుగా అక్కడి నుంచి కొనుక్కొచ్చుకోండి మీరు. వాస్తవంగా ఇంట్లో వస్తువులు, ఈ దైవిక వస్తువులు అమర్చుకోవటము అని అంటే జనరల్గా మనం తీర్థయాత్రలకు వెళుతుంటాం. ఇట్లాగే కంచి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, లేదా తిరుమల కావచ్చు, ఎటు వెళ్ళినా ఏదైనా ఒక వస్తువు అనేది వెనకటి రోజుల్లో మా అత్తగారు వాళ్ళు చెప్పేవాళ్ళు, యాత్రకు పోతే పాత్ర దేవాలి అనేవాళ్ళు. ఏవో పాత్రలు తీసుకొని వచ్చి పంచిపెట్టేవాడు అందరికీ, అంటే యాత్రకు వెళ్ళొచ్చాము అని ఒక గుర్తు. ప్రజెంట్ ఏమైందంటే ఫ్రీక్వెంట్గా వెళుతున్నారు ఎక్కువగా, ఒక తీర్థయాత్ర అని చెప్పేసి అదో పెద్ద విశేషంగా అలా అంటూ జర్నీ చేయట్లేదు జనరల్గా. ఇప్పుడు ప్రయాణ సౌకర్యాలు పెరిగిపోయినాయి ప్రస్తుతం, వెనకటిలో చాలా తక్కువగా వెళ్ళేవాళ్ళు. కానీ యాత్రకు వెళ్ళి పాత్ర దేవాలి అనేవారు. నాకు బాగా గుర్తు, మా అత్తగారు వాళ్ళు చార్ధామ్ యాత్ర అలా అన్ని యాత్రలు, వాస్తవంగా మా అత్తగారు మామగారు అన్ని యాత్రలు చేసి వచ్చారు. చేసి వచ్చిన తర్వాత ఇంట్లో వ్రతం చేసేవారు, సత్యనారాయణ స్వామి వ్రతం. అది చేసినప్పుడు అందరికీ తల ఒక పాత్ర ఇచ్చేవాడు, తల ఒక గ్లాస్ కానీ గుర్తుగా, లేదా ప్రమిదలు కానీ, అంటే ఈ ఇత్తడివి కుందులు బాగుంటాయి అవి అవి కానీ, అలా ఏదైనా గుర్తుగా ఒక వస్తువు ఏదైనా సరే తీసుకొని వచ్చి అందరికీ ఇచ్చేవాళ్ళు. అప్పటి నుంచి మాకు కూడా అలవాటైంది, ఓహో యాత్రకు వెళితే పాత్ర తేవాలి అని చెప్పేసి.
అది వాల్యుబుల్గా దైవిక వస్తువులు అనేటువంటిది వాటికి సంబంధించింది తెచ్చేవాళ్ళం. వాస్తవంగా కూడా అలా ఇస్తాడు. ఇప్పుడు అన్నవరం పెడతారు, సత్యనారాయణ స్వామి వారి ప్రతిమలు వస్తుంటాయి నాన్న, అవి పంచండి. కాశీ పెడతారు, కాశీ వెళ్ళినప్పుడు అన్నపూర్ణ అమ్మవారి విగ్రహాలు చిన్న చిన్నవి బాగుంటాయి, అన్నపూర్ణ అమ్మవారివి తప్పనిసరిగా తీసుకొని వచ్చి కొంతమందికి ఇవ్వండి, మంచిది, చాలా మంచిది నాన్న. దాని కింద పెట్టడానికి ఒక చిన్న ప్లేట్ ఉంటుంది ఇత్తడిది, మా అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం ఇస్తాం. వాళ్ళు ఆ ప్లేటులో కొంచెం బియ్యం పోసుకొని ఆ విగ్రహం పెట్టాలన్నమాట. అంటే సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. kamakshi deepam యొక్క విశిష్టత అందులో భాగంగా ఇవి జనరల్గా తెలియజేస్తున్నా. అలా కాశీ అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం తీసుకొని వచ్చి మీకు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాడు కొంతమందికి ఇవ్వాలమ్మా, అలా ఇస్తుండండి. వాస్తవంగా చాలా చాలా మంచిది. మేము ఎక్కువగా వెళ్ళి వస్తూ ఉంటాము, వెళ్ళినప్పుడల్లా ఎక్కువగా తీసుకొని వస్తాము. ఇంట్లో పూజా ప్రాసెస్ పెట్టినప్పుడైనా ఇస్తామన్నమాట. ఆ విధంగా చేయండి నాన్న, చాలా చాలా మంచిది. సరే, నేనేహో kamakshi దీపము అనేది అలా శుభకార్యాలప్పుడు చక్కగా వెలిగించండి, బొట్టు పెట్టండి. దాదాపుగా ఆ ఒత్తు వెలిగించింది ఇవాళ వెలిగిస్తే ఇవాళ అర్ధరాత్రి వరకు కూడా దాదాపు వెలుగుతూనే ఉంటుంది. అది మీరు అది వెలిగించి చూడండి, చాలా చాలా మంచిది నాన్న. వెలిగించి తామర పువ్వు పెట్టండి, ఇంకా మంచిది. అమ్మవారికి చాలా చాలా ఇష్టం, ప్రీతికరం. తామర పువ్వుని కూడా మన పసుపు కుంకుమ పెట్టి తామర పువ్వును కూడా అక్కడ పెట్టండి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపేన సాధ్యతే సర్వం. వాస్తవంగా దీపం పెడితే చాలు, దీపం దర్శయామి. కొంతమంది దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోత్తమం, దీపేన సాధ్యతే సర్వం, దీపం దర్శయామి అని అంటారు. ఆ శ్లోకం చదువుకోవాలి వాస్తవంగా. చదివి పసుపు కుంకుమ పువ్వు అన్నీ పెట్టాలి, దీపం చూపించాలి భగవంతుడికి ఎప్పుడు కూడా. దీపం దర్శయామి అని చెప్పేసి deeparadhana వెలిగించినట్టు ఫస్ట్ చూపిస్తారు. అగరబత్తులు వెలిగించాలి. అంటే ఇవన్నీ కూడా మ్యాక్సిమం అవేర్నెస్ వచ్చింది, పబ్లిక్కి తెలుసు, కానీ సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. అలా deeparadhana kamakshi deepam వెలిగించిన వాళ్ళందరికీ కూడా సకల సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి నాన్న. అందుకని మ్యాక్సిమం kamakshi deepam వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఎటైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కొనుక్కురండి. ఒకవేళ ఇంతవరకు మేము కొనలేదమ్మా, మా ఇంట్లో లేదు అంటే ఎప్పుడో ఒకప్పుడు వెళ్తారు తప్పకుండా. తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కొచ్చుకోండి, మంచిది, విశేషం. అలాగే నేను ఈ నెల పదహారవ తారీఖు వైజాగ్, పదిహేడవ తారీఖు రాజమండ్రి, పద్దెనిమిదవ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల పదమూడవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను.